వాళ్ళ దృష్టి కూడా తీసుకుపోయినాం. అది మళ్ళీ ఒకసారి ప్రయత్నం చేద్దాము. మన పెద్ద మనుషులు అందరూ కూడా మనం తీసుకుపోయాం. అట్లాగే మన సొసైటీ తరఫున ఒక ఆఫీస్ కూడా కట్టుకోవాలనే ఒక ఆలోచన నాకు వచ్చింది. దానికోసం ఎస్టిమేషన్ నక్ష కూడా వేయించిన. కాకపోతే ఒక రూము ఇప్పుడు ఉన్నటువంటి ఆఫీస్ కలిగి ఒక రూమ్, ఆ రూమ్ వెళ్తే దాంట్లో సెక్రటరీ కంప్యూటర్ రూమ్ను ఇక్కడికి వెళ్ళి అటు మార్చి ఈ ఉన్నటువంటి గోడని ఇటు రోడ్ సైడ్కు జరిపి అదొక కిరాయికి మడిగలాగా, అంటే మనకు బియ్యం అమ్ముకోవడానికి, జిరాక్స్ సెంటర్ పెట్టుకోవడానికి భవిష్యత్తులో ఎన్నో వస్తున్నాయి గవర్నమెంట్, దానికి కొద్దిగా గోడ జరిపేసిస్తే ఒక రూమ్ అవుతుంది, షట్టర్ తీయచ్చు, ఈ హాల్ పెద్దగా అవుతుంది ఎంసీ మీటింగ్లకు. అక్కడ రూమ్ సపరేట్ కొత్త అయితే మనకు సెక్రటరీకి తర్వాత కంప్యూటర్ అనే ఒక ఆలోచన నేను చేసి నక్ష కూడా తీపించిన, దాన్ని కూడా ప్రాసెస్లో ఉంది. దాని తర్వాత పొడవుగా దాన్ని తల్లి మనకు నిజ పొద్దుకు ముఖం చేసి ఒక ఆఫీస్, ఇప్పుడు మనకి ఇక్కడ ఏడ కంట్రోల్ షాప్ బియ్యం ఇచ్చేటువంటిది ఉంది కదా కమ్యూనిటీ హాల్, ఆ సైజులో ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ కానీ ఎమ్మెల్సీ ఫండ్ నుంచి ఇస్తారు. నేను ఆ ఎమ్మెల్సీ ఫండ్ కోసం కూడా ప్రయత్నం చేసిన, ఎమ్మెల్సీ మన కోదండరామ్ గారు, ఎందుకంటే మనం ఐదున్నర గుంటలు మన సొసైటీ తరఫున గ్రామ పెద్దల తరఫున అందరి సహకారంతో మనం సాధించుకున్నాం. దాంట్లో గోదాం వస్తుంది. రెండవది మన గోదాం పాత గోదాం కలిగి ఇప్పుడు సాధించుకున్న జాగా జాగాలో చెట్లున్నటువంటి దాంట్లో పొడుగు ఆఫీస్ రూమ్ వస్తుంది రావాలి అనేది ఒక ఆలోచన చేసి నక్ష వేయించి మనం సాధించినటువంటి భూమిని రిజిస్ట్రేషన్ పేపరు ప్లస్ నక్షని తీసుకొని నేను కోదండరామ్ గారి ఇంటికి వెళ్ళి తార్నాకలో కలిసి మాట్లాడిన, వాట్సాప్ కూడా మీ దగ్గర పెట్టిన. తను కూడా ఆయన ఎందుకు కలిసినారని కూడా మీకు చెప్పాలి, ఎందుకంటే ఆయన గోవింద్ రెడ్డి వాళ్ళ కొడుకు భాస్కర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి మన షుగర్ ఫ్యాక్టరీలో పనిచేసింది, వాళ్ళ కొడుకులు సంగ్రామ్ రెడ్డి, ఆ తర్వాత విక్రమ్ రెడ్డి, వాళ్ళ అక్కనే కోదండరామ్ చేసుకున్నారు. ఇది విషయం. కాబట్టి రిలేషన్ అనేది ఉంది కోదండరామ సార్తోని, రిలేషన్ మన గ్రామానికి ఉన్నది. అందుకోసమని మనం ఎందుకంటే సార్ని రిక్వెస్ట్ చేసిన పోయి మీరు ఎట్లనైనా చేసి మాకు ఇవ్వాలి, ఫండ్ ఇవ్వాలి ఒక పది లక్షలు అని చెప్పి. సరే మధ్యలో ఆగింది. మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్సీగా మళ్ళీ గవర్నమెంట్ డిక్లేర్ చేసింది ఆయనని, మళ్ళీ ఒకసారి కోర్టుకు పోయింది, కేసు అయింది, ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ డిసైడ్ చేసింది, ప్రమాణ స్వీకారం కాదు ఈ దసరా తర్వాత అవుతుందేమో. కాగానే మళ్ళీ ఊరు పెద్ద మనుషులందరూ నేనే తీసుకుపోతాను, ఏడికి తార్నాకకు కోదండరామ సార్ ఇంటికి తీసుకుపోతాం. మళ్ళీ ఒక మెమోరాండం ఇస్తాం, శాల్వా కప్పుతాం, సన్మానం చేద్దాం. సంగ్రామ్ రెడ్డి కూడా భాస్కర్ రెడ్డి కోరుకున్నాడు, ఆయన కూడా చెప్పిన మీ బావదేవి పోదాము, మరి ఇట్లా పేరుంటుంది, జాగిచ్చేది చాలా సంతోషము, మరి మాకు గోదాం కట్టుకోవాలన్నా ఆఫీస్ కట్టుకోవాలన్నా మీ పేరు ఉంటుంది, మీ నాన్న పేరు ఉంటుంది, మీ తాత పేరు ఉంటుంది అని చెప్పి చెప్తే అట్లేం లేదు చైర్మన్ సార్ నువ్వే చేస్తున్నావు అన్నీ, అరే మాకేం పేరు ఉంటుంది, నాకు అవసరమే లేదు పేరు అంటే అట్లా అని కాదు, మీరు దాతలు, స్థలదాతలు మీరు, మీకు ఉండాలి. రెండవది మీ బావ కాబట్టి ఎమ్మెల్సీ మీరు రావాలా, మీరు దొరకపోవాలా, ముంగటి ఉండి చెయ్యాలని చెప్పి చెప్పింది. మొన్ననే మాట్లాడింది వారం రోజులు. అయితే ఈ ప్రమాణ స్వీకారం కాగానే టైం ఇస్తానన్నాడు సంగ్రామ్ రెడ్డి కూడా. ఆ తర్వాత మనం కోదండరామ్ సార్ దగ్గరికి పోదాం. ఖచ్చితంగా అదైతే పది లక్షలు అడుగుతున్నాం, ఐదు లక్షలు వచ్చినా మనకు ఆఫీస్ అవుతుంది, అదైతే నాకు నమ్మకం ఉంది. ఒకటి పదిహేను లక్షలు గోదాము ఎమ్మెల్యే గారిని గట్టిగా ప్రయత్నం చేద్దాం, మన కిషోర్తో కూడా మాట్లాడదాం, వాళ్ళతో కూడా సలహా సపోర్ట్ తీసుకొని టైం తీసుకొని పోయి మాట్లాడదాం. ఇంటికి హైదరాబాద్ పోవాలంటే కష్టం, ఖర్చు బాగా అవుతుంది. కాబట్టి సార్ని నేనే కలుద్దాం, ఎమ్మెల్యే సార్ని ఒకసారి కలిసి రిక్వెస్ట్ చేద్దాం, అందరం కూడా వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేయాలని కోరుతున్నా. అట్లా అదొకటి చేద్దాం. ఈ రెండిట్లో అయితే నేను ప్రయత్నం చేస్తున్నా. ఇంకొకటి రూము మాత్రం ఒక ఐదారు లక్షలు అవుతుంది అన్నాడు సంతోష్, విజయ సంతోష్ సర్వే చేసిన ప్లాన్ కానీ అది అయితలేదు. డబ్బులు మనం ఉన్నదా ప్యాడీ కమిషన్ సరిపోదు, అందుకే తీయరాదు కట్టరాదు. ఇక ఏం చేద్దామనేది కూడా ఒక ఆలోచన ఉంది. ఇంకొక ఆలోచనతో కూడా నేను ఆలోచన చేస్తున్నా, కానీ మీరు అందరు సహకరిస్తే అవుతుంది. గతంలో ఇప్పుడున్నటువంటి ఆఫీస్ రూమ్ని కట్టడానికి టికే లక్ష్మణ్ చైర్మన్ ఉన్నప్పుడు విలేజ్ కమిటీ ఉండే, దాంట్లో మాట్లాడి చెయ్యాలని చెప్పి చెప్పిన తర్వాత బాడీ కోరిన తర్వాత విలేజ్ కమిటీలో కొద్దిగా మాట్లాడినాం, అక్కడ నుంచి ఒక ముప్పై వేలు ఇప్పించినాం.
డైరెక్ట్ డైరెక్ట్ వెళ్ళిపోతుంది.
రెండవది మన రైతులందరి తరఫున వంద వంద రూపాయలు షేర్స్ మన దాని జమలకి తీసి ఇచ్చినాము.
నీ ఫోన్లో కూడా, నీ ఫోన్లో కూడా వస్తుంది.
అట్లా ఆఫీస్ కట్టినాం, సహకరించినాం కదా మనం. ఇప్పుడు కూడా సహకరిస్తే అవుతుంది. ఒక రూమాన కట్టుకుంటాం మనం, ఒక మూడు నాలుగు లక్షలు కావచ్చు. దాంట్లో ఫస్ట్ డొనేషన్ ఇవ్వడానికి నేను రెడీ ఉన్నాను. మీరు వాళ్ళు కూడా దయచేసి సహకరించండి. మీరందరినీ కూడా కోరుతున్నా, ఊళ్ళో పండుగల్లో పబ్బాలకు విలేజ్ కమిటీ లేదు కాబట్టి మన పెద్ద మనుషులు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ సహకారం చేసినాం కదా, చేస్తున్నారు కదా, చందా రూపంలో ఇస్తున్నారు, నగదు రూపంలో. పండుగ అవుతున్నాయి, పండుగలు అయినాయి, మంచి పేరే కదా. కాబట్టి సొసైటీ కూడా మనందరిది. అట్లా ఒక రూమ్ కట్టడానికైనా మనం సహకరిస్తే దాంట్లో ఒక తీర్మానం చేసుకున్నాం. విలేజ్ కమిటీకి అయితే లేదు, డబ్బులు లేవు, అది ప్రాసెస్లో ఉంది, తర్వాత విషయం. ఇప్పుడైతే మనం అందరం సహకరిస్తే ఇక్కడ ఉన్నటువంటి పేరు పేరుని అందరికీ కోరుతున్నా నేను, మీరందరూ రెడీ అంటే ఒక బుక్ ప్రింట్ చేస్తా, సొసైటీ బిల్డింగ్ ఫండ్ కోసం అని చెప్పేసి. దాంట్లో మొదట విరాళం నేనే ఇస్తాను, దాని తర్వాత మీరు అందరూ ఇవ్వండి, సహకరించండి అని కోరుతున్నాను. అట్లా మనం చేద్దాం. అది ఆలోచన ఉంది. మిగతా అయితే గవర్నమెంట్ తరఫున ప్రయత్నం చేస్తున్నాము. ఇది ఆయన అడిగినటువంటి దానికి. ఇంకొకటి ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి సొసైటీ తొమ్మిది వందల ముప్పై దాకా ఉంటాయి. దాదాపు సెంట్రల్ గవర్నమెంట్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, దీనికి సహకార శాఖ మంత్రి సెంట్రల్ ఉన్నటువంటి అమిత్ షా గారు ఒక స్కీమ్ పెట్టి దాన్ని ఎఫ్పిఓ అంటే ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్, రైతు అభివృద్ధి సంస్థ తెలుగులో, ఇంగ్లీష్లో ఎఫ్పిఓ అంటారు. దీని కింద మన తెలంగాణ రాష్ట్రంలో మూడు వందల పన్నెండు సొసైటీలు ఎన్నికైంది. ఎన్నిక కావడం అంటే గవర్నమెంట్ నుంచి ఫండ్ ఇస్తుంది. సొసైటీలు వ్యాపారం చేసి స్టేట్ మీటింగ్ పెట్టి చైర్మన్ సెక్రటరీ ఏడంటే జయశంకర్ వ్యవసాయ పరిశోధన కేంద్రంలో పెట్టింది. దాంట్లో పోయినాం, మనం పోయినాము. మిగతా చైర్మన్ నిజామాబాద్కి వెళ్ళి పన్నెండు మంది రావాలి కదా, సెక్రటరీ చైర్మన్లు వచ్చారు, మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు వచ్చి చెప్పారు విషయం అంతా. సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కాబట్టి దీన్ని మనం ఇక్కడ ఉన్నటువంటి సొసైటీలో ఉన్నటువంటి రైతులు సభ్యత్వం ఉన్న అందరూ ఎఫ్పిఓలో సభ్యత్వం తీసుకోవాలి ఫస్ట్ కండిషన్. తీసుకొని షేర్స్ కింద మనిషికి రెండు వేల రూపాయలు కట్టాలి. అది షేర్స్ షుగర్ ఫ్యాక్టరీ అయితే షేర్స్ కట్టినా మనకు షేర్ సర్టిఫికేట్ వచ్చింది, ఆ సర్టిఫికేట్ గవర్నమెంట్ ఇస్తుంది. సపరేట్ బ్యాంక్ ఖాతా ఎస్బీఐలో తీసినాం సార్ సెక్రటరీ చైర్మన్ పేరు మీద. వాళ్ళ కండిషన్ మూడోది రసీదు ఇస్తారు. ఇది ఒక సిస్టమ్ చేసింది. ఇది మనం చేస్తే దానికి తగ్గట్టు అంతే మొత్తంలో సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి పదిహేను లక్షలు ఒకసారి, పద్దెనిమిది లక్షలు ఒకసారి, ముప్పై మూడు లక్షల రూపాయలు వస్తాయి. మనం రెండు వేల రూపాయలు కట్టి షేర్ తీసుకుంటాం, షేర్ సర్టిఫికేట్ తీసుకుంటాం. ఇది సొసైటీ సభ్యులందరూ చేయొచ్చు, బయట వాళ్ళు కూడా తీసుకోవచ్చు షేర్స్.
ఒక్కొక్కరు రెండు వేలు కడతాం మనం మొత్తం ఎంతమంది?
ఎంతమంది అయినా చేయి, మన దగ్గర ఉన్న వాళ్ళు ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు ఎంతమంది చేయొచ్చు, బయట వాళ్ళు కూడా తీసుకోవచ్చు.
ఏడు వందల యాభై సార్, అంతే. ఏడు వందల యాభై మెంబర్లు లిమిట్, ఏడు వందల యాభై మెంబర్లు.
లిమిట్ ఇప్పుడు ఇప్పుడు లిమిట్ అంటే రెండు వందల యాభై, మనం రెండు వందల యాభై చేసుకున్నాము. అది ఒకటి అది అవుతుంది, దానికి తగ్గట్టు ఫండ్ వస్తుంది, అది ఫ్రీ. సొసైటీకి ఇచ్చే పదిహేను లక్షలు పద్దెనిమిది లక్షలు ఫ్రీ. దాంట్లో మనది సొసైటీ వచ్చింది కాబట్టి మనకు లాభం అవుతుంది. మీరు అందరూ కూడా ఆలోచించింది. దాన్ని మనం ఖచ్చితంగా మెంబర్షిప్ చేయాలి. పక్కకు రూపాయలకు ఒకటి వచ్చింది, ఇక్కడ మాధవనగర్కి ఒకటి వచ్చింది, రుద్రూరు, కోటగిరి, బాడ్సి, తర్వాత అటు ఆర్మూర్ ఏరియాలో ఒక రెండు మూడు ఉన్నాయి, తాళ్ళరాము తాళ్ళరాంపూర్ ఎరగట్ల మండలం.
తాళరామ్ తాళరామ్
అట్లా నా దగ్గర లిస్టు కూడా ఉంది.
నిజామాబాద్ సొసైటీ
కోటగిరి, మాక్లూర్, మోస్రా, మోపాల్, నిజామాబాద్ రూరల్, నిజామాబాద్ సౌత్, రుద్రూరు, వేల్పూర్, ఎడపల్లి, జానకంపేట.
ఎడపల్లి ఎడపల్లి మండలంలో జానకంపేట, ఎడపల్లి మండలంలో జానకంపేట.
జానకంపేట మనకు ఒకటే. అట్లా ఇది ఆ స్కీమ్ ఉద్దేశం, మొత్తం ఇది స్కీమ్ ఉద్దేశం. కాబట్టి మీరందరూ కూడా దీంట్లో మరి ఎట్లా అంటే మేము బాడీ సొసైటీ డైరెక్టర్స్ చైర్మన్గా మేమైతే ఆల్రెడీ అందరం కూడా కట్టేసినాం. ఆధార్ కార్డు ఇవ్వాలి, లేటెస్ట్ ఆధార్ కార్డు మేము ముందు తీసుకున్నాం. ఎందుకంటే మీకు ఆదర్శంగా ఉండాలి కాబట్టి మేము ముందు తీసుకోవాలి. ఆల్రెడీ పదిహేను ఇరవై రోజుల నుంచే, నెల నుంచే మేము తీసుకున్నాము. ఇప్పుడు మిగతా పెద్ద మనుషులు కూడా నేను చెప్పిన మీరందరూ దయచేసి ఒక తీర్మానం చేద్దాం. జెండా కూడా పెట్టినాం, తీర్మానం చేద్దాం. దసరా కాగానే మీరు అందరూ కూడా అట్లా రెండు వేల రూపాయలు షేర్స్ తీసుకుంటే మనకు ప్రారంభం ప్రారంభమవుతుంది. దాన్ని వెంటనే బ్యాంకులో వేస్తారు. ఎస్బీఐ బ్యాంక్ సారంగపూర్ సపరేట్ ఖాతా ఉంది, దానికి తగ్గట్టుగా గవర్నమెంట్ ఫండ్ వస్తుంది. దాని తరఫున ఏమేం పనులు చేయాలని వాళ్ళు డైరెక్షన్ ఇచ్చిండ్రు, దాన్ని కూడా మనం చేద్దాము. దీనికి సంబంధించి కూడా అవగాహన కల్ కల్పించడానికి కూడా నేను హైదరాబాద్ సార్తో కూడా నేను మాట్లాడినా, గంగారెడ్డి మాట్లాడాను. మొన్ననే అసలు పదిహేను రోజుల కిందనే రమ్మని చెప్పినాం, వర్షాలు దేవుడు సార్ రాలేదు. మళ్ళీ ఒకసారి ఇందాకే పిలిపించి రైతు వేదికలో మీటింగ్ పెడదాం, అవగాహన సదస్సు, ఎఫ్పిఓలో సభ్యత్వం అయితే ఏం లాభము, రైతులకు సొసైటీకి ఏం లాభము అనేది తెలియాలి కదా, మన వాళ్ళకందరూ తెలియాలి. నేను ఇంత చెప్పిన ఇంతకంటే ఎక్కువ సార్ చెప్పగలుగుతారు గవర్నమెంట్ పద్ధతులు అన్నీ కూడా. కాబట్టి హైదరాబాద్ ఉంటాడు సారు, రమ్మని చెప్పినాము రాలేదు. ఇవాళ కూడా రమ్మన్న జనరల్ బాడీ రండి సార్, ఒక అర్ధగంట టైం ఇస్తాం, మీరు వివరణ ఇవ్వండి అంటే ఇప్పుడు నాకు వీలు కాదు, నేను మళ్ళీ వస్తాను అన్నాడు. ఇవాళనే పిలిచిన మళ్ళీ ఒకసారి సార్ రాలేదు, దసరా తర్వాత మళ్ళీ పిలుద్దాము, నేను పిలిపించి మాట్లాడతా. అయితే మీరు మాత్రం స్టార్ట్ చేయాలా, అందరూ కూడా అన్ని ఊళ్ళలో స్టార్ట్ అయింది. ఇప్పుడు దాదాపు మాధవనగర్లో వంద మంది దాటిపోయింది, కట్టేసారు అందరూ. వేల్పూర్లో కూడా దాటింది, రమేష్ రెడ్డి సార్ చైర్మన్ ఉన్నటువంటి వేల్పూర్లో కూడా. కాబట్టి మనం కూడా స్టార్ట్ చేసుకుంటే మనం ఫండ్ వస్తుంది, మనకు కూడా ఉపయోగపడుతుంది అని ఉంది. మీరు అందరూ కూడా ఆలోచించి, అంటే మీ ఒక్కరు కాదు, మీ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ షేర్స్ తీసుకోవాలి. నా మా ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు తీసుకోవాలి, ఇద్దరు ఉంటే ఇద్దరు తీసుకోవాలి.
వాళ్ళు రెండు వేల రూపాయలు ఇస్తే మనం పడితే దానికి దేని ద్వారా ఇస్తారు మనకు పదిహేను లక్షల రూపాయలు?
సొసైటీకి వస్తుంది ఈ ఫండ్ సమానంగా గవర్నమెంట్ ఇస్తుంది. ఇది అది కలిపి పని చేసుకోవాలి.
రెండు వేల వల్ల వాళ్ళకి ఏం లాభం ఉన్నది?
మన జమ అవుతుంది కదా ఫండ్
ఎన్ని సంవత్సరాల దాకా
ఒకటేసారి.
మన ఖర్చులు ఎన్ని సంవత్సరాల దాకా?
ఆ ఫండ్ వాళ్ళు ఇస్తూనే ఉంటారు సీరియల్గా, పదిహేను లక్షలు ఒకసారి, పద్దెనిమిది లక్షలు ఒకసారి, రెండు ఇస్తారు ప్రభుత్వం నుంచి ఫ్రీగానే. మనం జమ చేసుకుంటామంటే వాళ్ళు ఇస్తూనే ఉంటారు.
ఎన్ని జమ చేస్తే
ఇప్పుడు మనం జమ చేసుకుని రెండు వందల యాభై కాడికి మందిని
సరే సార్ అధ్యక్ష, అదైతే ఎస్పీఓ డైరెక్షన్లో ఏమేమి ఉన్నాయి అవి వివరించండి.
అలా కొన్ని చెప్పారు మాకు.
డైరెక్షన్లు అన్నావు, ఆ డైరెక్షన్లు వివరణ చెప్పు.
మాకు ఏం చెప్పారంటే మొన్న ఆడ కూడా ఏడా హైదరాబాద్ మీటింగ్లో కూడా చెప్పారు, మార్కెటింగ్లో కొన్ని విషయాలు మనం చేసేటువంటి
మార్కెటింగ్ రైతు మద్దతు ధరలు,
ఐదు లక్షలు అవుతుంది రెండు వందల యాభై మంది.
పండించిన పంటల మద్దతు ధర.
ఇప్పుడు మనం ఏవైతే పండిస్తున్నామో దానికి మద్దతు ధర కూడా కావాలంటే కూడా మనం చేయొచ్చు. రెండోది జిరాక్స్ సెంటర్ పెట్టుకోవచ్చు, మూడోది సూపర్ మార్కెట్ పెట్టుకోవచ్చు, పెట్రోల్ బంకులు పెట్టి నడిపించవచ్చు ఈ ఎఫ్పిఓ కింద. తర్వాత వాటర్ ప్లాంట్లు పెట్టచ్చు, రైస్ మిల్స్ పెట్టచ్చు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి వీలవుతుంది. అన్ని మనకు అయితే కావు, మనకు అనుకూల పరిస్థితులు లేవు మన దగ్గర. మనకు అనుకూల పరిస్థితులు ఉన్నటువంటి ఏమైనా ఉంటే మనం చూద్దాం, సెలక్షన్ చేసుకుందాం. మీ అందరి సహ సహకారంతో మనం ఆలోచిద్దాం. సారాంశం చెప్పిన తర్వాత దాంట్లో మనకి ఏమి నచ్చితే ఎన్ని వీలైతే అవి చేద్దాం. మనం అన్ని చేయాలని ఏం లేదు, ఏవైతే కొన్ని చేసుకుందాం. మార్కెటింగ్ కూడా రాష్ట్రం అంతా మార్కెటింగ్ ఉంటుంది. మనకు సంబంధించి గిట్టుబాటు ధర రావాలంటే, మంచి మద్దతు ధర రావాలంటే కూడా మనం చేసుకోవచ్చు. ఇలాంటి విషయాలు ఉంటాయి కాబట్టి దాన్ని మళ్ళొకసారి సార్ని పిలిపించి నేను మాట్లాడి మళ్ళొకసారి మనం చేద్దాము. దాన్ని అంతా కూడా పదిహేను జూలై రెండు వేల ఇరవై ఐదు నాడు జరిగింది హైదరాబాద్లో. నేను అన్నీ రాసుకున్నా, దీంట్లో మినిస్టర్ గారు కూడా వచ్చిండ్రు. కాబట్టి దానికి మనం ఆలోచిద్దాం, ఎట్లా చేద్దాం అనేది ఒకసారి మీటింగ్ పెట్టిస్తా, మాట్లాడదాం. అయితే మీరందరూ కూడా సభ్యత్వం తీసుకోవాలా, ఎఫ్పిఓలో మనం తీర్మానం చేయాలి. చెప్పారు షేర్ అమౌంట్ సొసైటీకి సంబంధించి అది తీయరు, అది తీస్తే నీ సభ్యత్వం పోయినట్టు. అది బ్యాంకులో ఉంటుంది, మన దగ్గర ఎన్డీసీ బ్యాంకులో ఉంటుంది, అన్ని సొసైటీలో మనకు సంబంధం ఉంటుంది, అది అక్కడనే ఉంటుంది. అది ఇది ఎఫ్పిఓ సంస్థ, దీని కింద మనం సపరేట్ కావాల్సి ఉంది. దీని రూల్స్ రెగ్యులేషన్స్ వేరే ఉంటాయి.
సార్ ఎన్ని సభ్యత్వాలు ఉన్నాయి మొత్తం? ఎంతమంది సభ్యత్వం మెంబర్స్ ఎంత ఉన్నారు?
ఉంటాయి షేర్స్ లేవా షుగర్ ఫ్యాక్టరీలో షేర్స్ లేవా మనకు?
రెండు వందల యాభై మంది.
చేస్తే మంచిది. మీరందరూ కూడా మరి ఎఫ్పిఓ కింద మనం ఎజెండాలు కూడా పెట్టినాము. నాలుగోది నాలుగో ఎజెండా అదే ఎఫ్పిఓ కింద మన రైతులందరూ కూడా సభ్యత్వం తీసుకోవాలా, షేర్స్ కట్టాలని చెప్పేసి మీరందరూ కూడా ఇప్పుడు చెప్పినా మళ్ళీ కూడా చెప్పిస్తాం. మరొక తీర్మానం చేద్దాము, అందరూ కూడా ఆమోదించాలని చెప్పి మీ అందరినీ కోరుతున్నాం. సపోర్ట్ వస్తలేవు కదా, అందరు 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 చేస్తే నాగేష్ అందరు చేసుకుంటే మన ఊరికి డెవలప్ అవుతుంది. రేపు ఇంకొకటి మీకు చెప్తున్నా, చైర్మన్గా మా బాడీగా ఆరు నెలలు పొడిగించు, డిసెంబర్కు జనవరి ఫిబ్రవరికి అయిపోతుంది. నెక్స్ట్ ఇంకో బాడీ వస్తుంది కదా, మాకు ఉండదు కదా, బ్యాంక్ అకౌంట్ ఉంటుంది, బ్యాంకులో ఉంటే మొత్తం పోయేది కాదు. అది ఊరు కోసం, సొసైటీ కోసం, ఎఫ్పిఓ సభ్యుల కోసమే ఉంటుంది. ఏ చైర్మన్ వచ్చినా ఏ బాడీ వచ్చినా అది కూడా మీరు దృష్టిలో పెట్టుకోరు. ఇది నరేందర్ గోత్రం అనేది మీరు ఆలోచించారు దయచేసి. అందుకోసమని మీరు బ్రాడ్గా ఆలోచించాలా, ఏదైనా కూడా ఫ్రీగా ఆలోచించాలా. సొసైటీ మనది, సొసైటీలో సభ్యత్వం మనకు ఉన్నది, భూమి ఉన్నది, మనకు లాభం కలగాలి. సెక్రటరీ కూడా ఏడాది అయితే రిటైర్మెంట్ అవుతున్నాడు, ఏ ఏడుగుంటారు, కొత్త వాళ్ళు వస్తారు, ఎవరు వస్తారు. కాబట్టి మీరు ఎప్పుడు ఉన్నటువంటి వాళ్ళు రైతులు, సభ్యత్వం ఉన్నటువంటి వాళ్ళు, ఎఫ్పిఓ కూడా మనదే, మనమే సభ్యత్వం తీసుకుంటే మీరందరూ యజమానులే. కాబట్టి అట్లా ఆలోచించండి దయచేసి. కాబట్టి తీర్మానం చేద్దాము, అందరూ కూడా సభ్యత్వం తీసుకోవాలా, రెండు వేలు షేర్స్ కడదాం. మా అయితే కట్టేసినాం, మేమందరం చెప్తున్నాము. కాబట్టి మా షేర్ సర్టిఫికేట్ ఇస్తాం, గవర్నమెంట్ నుంచి వచ్చింది, బ్రహ్మాండంగా ప్రింట్ చేసింది ఉన్నది షేర్ సర్టిఫికేట్. ఇంకొకటి, ఇవాళ ఆ షేర్ సర్టిఫికేట్ నమ్మునా మేము కట్టినటువంటి వాళ్ళం సార్ వస్తే తీసుకుందామని డీసీఓ సార్ చెప్పిన. డీసీఓ సార్ నిజామాబాద్లో ఆరు వందల రైతుల మీటింగ్ పెట్టింది ఇదే కాటల గురించి. సార్ రిక్వెస్ట్ చేసిన పోయినా మన కలెక్టర్ ఆఫీస్ కలవరు.
ఐదు వందలకి సార్ వీలు కాలేదు, చైర్మన్ సార్ నేను రాలేను, దయచేసి మళ్ళీ ఒకసారి వస్తానన్నాడు. ఆయన వచ్చిన వాటికి వాళ్ళ షేర్ సర్టిఫికేట్ మేము సార్ చేతుల మీదుగా తీసుకుంటే మీ అందరికీ అర్థమవుతుండే కదా, మేము తీసుకోలేదు కదా షేర్ సర్టిఫికేట్, పైసలు కట్టేసినాం, రసీదు సర్టిఫికేట్ ఇవాళ సార్ చేతుల మీదుగా జనరల్ బాడీలో తీసుకుందామని అనుకున్నాం. సార్ రాలేదు, ఆగింది, మళ్ళీ ఒకసారి తీసుకుందాం, హైదరాబాద్ సార్ పిలిపిస్తాం, మళ్ళీ తీసుకుంటాం. ప్రాబ్లం
మన వయసు ఏమన్నా వయసు ఇంత వయసు నుంచి ఇంత వయసు దాకా కట్టాలా?
అదేం లేదు, మెంబర్షిప్ ఉన్న వాళ్ళు
అది వయసు సంబంధం లేదు. ఎందుకంటే యాభై ఐదు ఉన్నది, అరవై క్యాన్సల్ అయిపోతే వాళ్ళు చేయకూడదు.
లేదు ఏం ప్రయత్నం చేస్తున్నాం, గవర్నమెంట్ అడిగినాం కదా.
ఏం లేదు కదా.
ఇంకో ఇంకోటి విజయన ఇవాళ కూడా వినండి కొద్దిగా, రాజాగౌడ్ సాయన రాజాగౌడ్ అందరు వినండి. ఇవాళ కూడా మార్క్ఫెడ్ రాష్ట్ర చైర్మన్ అంకాపూర్ చైర్మన్ అయినా ఇప్పుడు ఎన్డీసీసీ బ్యాంకు డైరెక్టరు, అట్లాగే మార్క్ఫెడ్ సంస్థ యొక్క గవర్నమెంట్ది మార్క్ఫెడ్ సంస్థకు నామినేటెడ్ చైర్మన్, స్టేట్ చైర్మన్, ఆయనని కూడా ఇవాళ రమ్మని చెప్పిన. ఆయన కూడా ఇవాళ రెడీ అయ్యి ఢిల్లీకి పోయినోడు కూడా హైదరాబాద్ వచ్చాడు. ఆయన పేరు మీద కూడా లెటర్ రాసి పెట్టిన రెడీ, రాత్రి రాత్రే పదకొండు పన్నెండు గంటల దాకా కూర్చుని లెటర్ తయారు చేసిన సార్కి ఇవ్వాలని బ్యాంక్ కోసం. ఆయన బ్యాంక్ డైరెక్టర్ కూడా అంకాపూర్ చైర్మన్. అయితే ఇప్పుడు పది గంటలకు ఫోన్ చేసిన, వచ్చిన నరేందర్ వస్తానన్నాడు, రాత్రి కూడా మాట్లాడినా. అనుకోకుండా మహేష్ కుమార్ గౌడ్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పిలిచిండు, హైదరాబాద్లో ఉన్నా, ఆయన ఇంటనే ఉన్నా అంటున్నాడు, సారి రాలేకపోతున్నా అన్నాడు. ఆయన పేరు మీద రాసిన లెటర్ బ్యాంక్ కోసం ఎంత ప్రయత్నం చేయాలో అంత ప్రయత్నం చేస్తున్నాం. కానీ వస్తే గ్యారంటీగా రాష్ట్ర చైర్మన్ కాబట్టి మనకు కొద్దిగా ప్రభావం ఉంటుంది, తను చేయగలుగుతాడు, గవర్నమెంట్లో ఉన్నాడు కాబట్టి, చైర్మన్ కాబట్టి స్టేట్. ఇది చేసినప్పుడు అనుకోకుండా సారు ఆడ మహేష్ కుమార్ గౌడ్ ఇంట్లో ఉన్నా దయచేసి ఏమనుకోకు, మళ్ళొకసారి వస్తా చైర్మన్ సార్ నరేందర్ ఏమనుకోకు అన్నాడు. ఇంకేం చేద్దాం సార్, ప్రయత్నం అయితే మనం చేస్తున్నాం కదా. అట్లాగే గిరిధవారి గంగారెడ్డి చెప్పిన, శరత్ చెప్పిన, వాళ్ళిద్దరు డైరెక్టర్ బ్యాంక్ నిజామాబాద్ పాలక వర్గంలో, వాళ్ళిద్దరు వస్తామన్నారు, మీరు చార్జ్ చేయండి మేము వస్తామన్నాడు. అట్లా ఎంత ప్రయత్నమో అంత ప్రయత్నం చేస్తున్నాము. మనం ఇంకా చేద్దాం, మనం పీరియడ్లో ప్రయత్నం చేస్తే మనం లేకున్నా కూడా నెక్స్ట్ బాడీ వచ్చినా కూడా ఆ పీరియడ్ వచ్చినా కూడా ప్రయత్నం చేసిన మేమనేది వస్తుంది కదా, ఉండిపోతుంది కదా పేరైతే. మనకు కావాలా కావాలా బ్యాంకు కావాలనేది పూర్తి వివరాలన్నీ సమస్యలన్నీ రాసిన సాధారణ బ్యాంకు ఉన్నప్పటి నుంచి మనం ఎట్లా బాధపడ్డారు ఏం కదా సత్యనారాయణ రెడ్డి సెక్రటరీ, అప్పుడు చికెన్ లక్ష్మణు, బండారు లక్ష్మణు, తర్వాత గోవర్ధను అంతకుముందు, తర్వాత ఉర్సు పోతన్న, వీళ్ళు ఐదు నలుగురు ఐదుగురు చైర్మన్లు మారింది కదా. అప్పుడైతే మనకు ఈయన ఉండే కదా సారంగపూర్ షుగర్ ఫ్యాక్టరీ క్వార్టర్స్, అదంతా కథ రాసిన. మన ఊళ్ళో వ్యాపారం అభివృద్ధి అయింది, బీడీ వర్కర్స్ ఉన్నారు, రైతులు ఉన్నారు, చుట్టుపక్కల తాడము, పోచారము, భూపేలి, జైతాపూర్ ఇవన్నీ సారంగపూర్ ఉండే. ఇప్పుడు మన నైపేట పోవడానికి ఇబ్బంది అవుతుంది, రైల్వే ట్రాక్ ఉంది, రైల్వే గేట్ ఉంది. మా రోజువారీ ఎనిమిది మీద పైసలు కూడా బ్యాంకులో రోజు రోజు వెయ్యాలని కండిషన్ పెట్టింది ఆన్లైన్ కాబట్టి. పోవాలన్నా గేట్ పడుతుంది, నాలుగు సార్లు పడుతుంది, పోవాలన్నా రావాలంటే ఒక్కరోజు పోతుంది, పైసలు ఖర్చు అవుతున్నాయి. ఇవన్నీ రాసినాయి. అవన్నీ నాకు ఐడియా ఉంది కాబట్టి నేను రాసిన. అది ఒక ప్రయత్నం చేస్తున్నా. ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి దగ్గర కూడా పోయింది కావచ్చు, మళ్ళీ ఒక్కసారి కూడా పోతా. మా ఎమ్మెల్యే గారు ఉన్నారు గుమ్మడి నరసింహ, మీ అందరూ తెలుసు, మన డైరెక్టర్ చూసారు కదా వచ్చేది ఉప ముఖ్యమంత్రి దగ్గర ఉన్నారు. మనకాడ మంచి పేరు ఉంది. భట్టి విక్రమార్క అంటే ఖమ్మం జిల్లానే, మా ఎమ్మెల్యే కూడా నాలుగు సార్లు ఎమ్మెల్యే ఖమ్మం జిల్లానే, ఇల్లేందు నియోజకవర్గం. మామూలు పిట్టసాయన కాకలేక రైతు, తన చదువు రాదు, నాలుగు సార్లు ఎమ్మెల్యే. ఈ మధ్యన వాట్సాప్లో తనని కోరుకోలేకపోయినా తనకు మంచి గౌరవం ఉన్నది దగ్గర, ఎంత పిల్లగా నేను ముంగట అయితే మంచి రెస్పెక్ట్ ఇస్తారు తుమ్మల గారు కానీ, తర్వాత భట్టి విక్రమార్క కానీ, పొంగులేటి కానీ వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడికి కూడా ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే ద్వారా కూడా ప్రయత్నం చేస్తున్నారు. మళ్ళా పోతాం, ముఖ్యమంత్రినే కలుస్తా ఈసారి ఫస్ట్ టైం ప్రయత్నం చేస్తున్నాం. ఏదైనా ప్రయత్నం చేసి ముఖ్యమంత్రిని కలిసి వివరణ ఇచ్చి దీనికోసం ముఖ్యమంత్రి కలుసుకుంటే పెద్ద లెక్క కాదు. బ్యాంకు ఇరవై లక్షలు ఆశ పత్రం పెడితే అది ప్రయత్నం అయితే నేను చేస్తాను ఈ నెలలో అక్టోబర్లో ఎట్టి పరిస్థితి. కాబట్టి ఎఫ్పిఓలో కూడా మీరు అందరూ దయచేసి సభ్యత్వం తీసుకుంటే మన జిల్లాలోనే పన్నెండు సొసైటీలు వచ్చినాయి, సెలెక్ట్ అయింది సెంట్రల్ గవర్నమెంట్ స్కీము. దాంట్లో నంబర్ వన్గా మనకు రావాలా, మంచి బిజినెస్ కావాలా, రైతులందరికీ లాభం కావాలని చెప్పేసి నా ఉద్దేశం. నాకు ఇంకా వేరే దురుద్దేశం లేదు, రూపాయి ఖర్చు పెట్టుకోవాలా సొంతం తినాలని లేదు. అది మీరు అర్థం చేసుకోవాలని మీ అందరూ కూడా ఈ సందర్భంగా కోరుతున్నా. మీరు అందరూ సహకరించాలని చెప్పేసి.